హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్యాజెట్ ఏమంటే మనకు టార్చ్ లైట్ అనమాట. ఇది ఎవరెడీ కంపెనీ, ఓల్డ్ కంపెనీ అనమాట. దీంట్లో నుంచి మనం టార్చ్ లైట్ అయితే కొంచెం క్వాలిటీగా ఉండేది, విత్ మనకు టైప్ సితో. మనకు సాధారణంగా ఛార్జింగ్స్ పోర్ట్స్ అయితే నార్మల్గా ఇస్తుంటారు. ఆ ఛార్జర్ పోతే మనకు ఆ టార్చ్ అయితే పడేస్తుంటాము. అలా కాకుండా మనకైతే టైప్ సి అయితే మన మొబైల్స్ మొబైల్స్ ఛార్జెస్ అందరూ ఇప్పుడు మ్యాక్సిమం టైప్ సి ఉన్నాయి కాబట్టి అంతే మనకి ఏడైనా ప్రాబ్లం ఉండదు. కాబట్టి టార్చ్ అయితే మనం ఏ ఎక్కడైనా ఛార్జ్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఇదైతే ఫ్లిప్కార్ట్లో నేను ఆర్డర్ చేశాను. ఫోర్ హండ్రెడ్ థర్టీ రూపీస్ అయితే నాకైతే పడింది. టార్చ్ మోడల్ వచ్చి D L ninety five, six months warranty. Box మీద అయితే ఫైవ్ నైంటీ అయితే ఉందన్నమాట. Four watts four watts torch అయితే ఫోక్స్ కూడా మనకు లాంగ్ ఫోక్స్ అయితే ఉంటుంది. ఫోర్ వాట్స్ అంటే మనకు లాంగ్ అయితే వస్తుంది అనమాట. అయితే బాక్స్లో ఏమైతే ఉందన్నది మనం అయితే బాక్స్లో అయితే ట్యాగ్ అనమాట. ఈ ఎవరెడీ బ్రాండ్కి సంబంధించి మనం ఈ టార్చ్ వేసుకొని తీసుకెళ్ళడానికి ఎక్కడికైనా టేకర్ చేయడానికి అయితే మనకు ఉపయోగపడుతుంది ట్యాగ్ ఎవరెడీ కంపెనీకి సంబంధించి. వచ్చి బాక్స్లో type C type C to U S B అనమాట. ఇదైతే మనము మొబైల్ ఛార్జెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా మనకు అన్ని ఇచ్చేలాగా కాదు, ఒక మొబైల్ ఛార్జ్కి యూస్ చేసుకునేటట్టయితే క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది. షార్ట్ కేబుల్ ఇచ్చాడు. ఇది జస్ట్ ఇది మనం పవర్ బ్యాంక్కి యాడ్ చేసి కూడా ఛార్జ్ చేయొచ్చు. ఇవైతే మనం పక్కన పెట్టేద్దాం, తర్వాత చూద్దాం. ఫోక్స్ అయితే పర్వాలేదు, సింగిల్ ట్యాప్ సింగిల్ ట్యాప్ చేస్తే మనకు ఆన్ ఆఫ్ అనమాట. డబల్ ట్యాప్ ఆన్ చేసినట్లయితే డిమ్ ఆన్ డిప్ వస్తుంది. తర్వాత లాంగ్ ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఇక్కడ సైడ్ లైట్. ఇది దీన్ని మనము ఇంత ఫోకస్ అవసరం లేదు మనకు అనుకుని కొంచెం డల్ చేసుకోవాలనుకున్నట్లయితే మళ్ళీ సింగిల్ ట్యాప్ కొంచెం మనకు డల్ అవుతుంది. ఇదైతే మనం ఏదైనా వర్క్ చేసుకునేటప్పుడు, చిన్న చిన్నపిల్లలు చదువుకునేటప్పుడు, లేదా మనం నైట్లో పవర్ పోయినప్పుడు భోజనం చేసేటప్పుడు అట్లాంటప్పుడు ఇది ఉపయోగపడుతుంది. ఏదైనా వర్క్ చేసుకునేటప్పుడు లైటింగ్ లైటింగ్ ఇది మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కడికైనా మనం పొలాలకి వెళ్ళేటప్పుడు బాగా టేక్ కేర్ చేయడానికి కూడా మనకు బాగా వెయిట్లెస్, జస్ట్ ఒక two hundred grams two fifty grams అయితే ఉంటుంది. ఒక కాల్ కేజీ వెయిట్ అయితే ఉంటుంది, అంతే, పెద్దగా వెయిట్ ఏం లేదు, జస్ట్ వెయిట్లెస్. లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మనం జస్ట్ మనం బ్రాండ్ వాల్యూ చూసి మాత్రమే అయితే తీసుకున్నాం. దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది అయితే చూడాలి. తర్వాత అయితే దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అయితే ఇంకొక వీడియోలో అయితే నేను అప్ చేస్తాను. మ్యాక్సిమం అయితే ఫైవ్ అవర్స్ అయితే ఇచ్చినాడు, కానీ మనకైతే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వాళ్ళు ఇచ్చిన దానికంటే మనం వన్ అవర్ టూ అవర్ అయితే మైనస్ చేసేయాలి, కంపల్సరీ అంత ఉండదు. ట్యాగ్ ఫిట్ ట్యాగ్ అయితే ఫిట్టింగ్ చేశాను. మనకి ఇదైతే అడ్జస్టబుల్ అనమాట, ఎంత లాంగ్ కావాలంటే అంత లాంగ్, డిస్టెన్స్ ఎంత కావాలో అలాగా తీసుకోవచ్చు. ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. రివ్యూస్ అయితే రివ్యూస్ అయితే చూడండి ఇలా అనమాట. ట్యాగ్ ఇలా చిన్నపిల్లలు ఇలాగా కింద చూడండి రేటింగ్ అయితే పవర్ బ్యాంక్ నుంచి కూడా చార్జ్ చేశారు. నేను రివ్యూస్ కూడా చూసే తీసుకున్నాను. రివ్యూస్ కూడా మనకు బాగున్నాయి, ఎక్కడ స్టార్స్ అయితే తగ్గలేదు అనమాట. అందరూ మన వాళ్ళు బాగా నచ్చింది కాబట్టి ఫుల్ రేటింగ్ అయితే ఇచ్చినారు.
It's good product అనేసి అనిపిస్తుంది. అయితే మనం కూడా వాడి చూద్దాం ఎలా ఉందనేది మనం అయితే చెప్తాం. ఇప్పుడైతే కొంచెం ప్రైస్ కూడా డ్రాప్ అయినట్టుంది, ఇంత ఫోర్ హండ్రెడ్ అయితే ఉందన్నమాట. లింక్ ఇస్తాను, మీకు ఇష్టమైతే ఒకసారి ట్రై చేయండి. ఈ పవర్ బ్యాంక్ ద్వారా కూడా మనం కూడా ఒకసారి అయితే చెక్ చేద్దాం. టైప్స్ అయితే మనకు హ్యాండ్ చేసుకునే దగ్గర అయితే ఒక సేఫ్టీగా మనకు ఒక రబ్బరు కూడా క్లోజ్ చేసుకోవడానికి తెచ్చాడు. వాటర్ గీటర్ జస్ట్ డస్ట్ గిస్ట్ పోకుండా బాగుంది. టైప్ సితో ఛార్జ్ చేస్తే ఇక్కడైతే చూడండి లైట్ బ్లింక్ అవుతుంది చూడండి. ఇలా లైట్ బ్లింక్ అయ్యి బ్లింక్ అయ్యి బ్లింక్ అయ్యి వైట్ మండుతుంది. మళ్ళీ ఫుల్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ అలాగే వైట్ లైట్ మండుతూనే ఉంటుంది. ఇది ఫుల్ ఫుల్గా మనం వాడి చూసి దీ దీని రివ్యూస్ మొత్తం ఫుల్గా అయితే నేను ఇస్తాను. మీకు కావాలంటే కామెంట్ చేస్తే చేస్తాను, లేదంటే ఇక్కడికి దీన్ని ఆపేద్దాం. So thank you friends, please subscribe. ఇటువంటి videos, reviews videos, unboxing videos, సర్వీస్కి సంబంధించిన వీడియోస్, వాషింగ్ మిషన్కి సంబంధించి, గ్రీజర్కి సంబంధించి మనకు ఒకవేళ మీకు ఏమన్నా కావాలంటే కూడా మీరు కామెంట్ చేయండి. ఆ వీడియోస్ నేను చేయడానికైతే ట్రై చేస్తాను friends. Thank you, please subscribe to friends.